నమస్తే, welcome to NHTV. Jammu Kashmir మరొకసారి ఉగ్రవాదులు పంజా విసిరారు. ఈసారి నాకు తెలిసి 370 ఆర్టికల్ అబ్రోగేషన్ తర్వాత జరిగినటువంటి అతిపెద్ద ఉగ్రదాడిగా, ఉగ్రవాద దాడిగా మనం అభివర్ణించవచ్చు. పహల్గామ్లో మనందరికీ తెలుసు, వార్తల్లో చూస్తున్నాం, 26 మంది 28 మంది అమాయకులైనటువంటి హిందువుల్ని కాల్చి చంపేశారు. ఇప్పుడు భారత్ రిటాలియేషన్ ఎలా ఉండబోతోంది, ఏం చేయాలి, ఏ రూపంలో ఉంటుంది, అసలు ఈ దాడి ఎలా జరిగింది, దీని వెనక పాకిస్తాన్ హస్తం ఉందా, ఇలాంటి చాలా ప్రశ్నలు భారతీయుల మధ్యలో వస్తున్నాయి. తప్పకుండా ఒక విధమైనటువంటి ఆక్రోశం, ఆవేదన, దెబ్బకు దెబ్బ తీయాలనేటువంటి ఒక భావన కూడా ప్రతి భారతీయుల్లోనూ కనిపిస్తోంది. సో ఈ తాజా పరిణామాల గురించి, ఈ ఉగ్రవాద దాడి గురించి మనతో మాట్లాడడానికి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్, రాజకీయ విశ్లేషకులు సురేష్ కొచ్చిటిల్ గారు. సురేష్ గారు నమస్తే.
నమస్కారం రాజు గారు.
చాలా చాలా అంటే బాధాకరమైనటువంటి విషయము, ఎవరు ఊహించలా. నాకు తెలిసి ఈ పహల్గామ్లో ఇంతకు ముందు అప్పుడు ఇలాంటి సంఘటన జరగడం కానీ లేదని చెప్తున్నారు. మీకున్న అబ్జర్వేషన్ ఏంటి?
పహల్గామ్లో జరిగింది కానీ అది చాలా రోజుల ముందు, అది కూడా ఎందుకంటే Pahalgam బేస్ క్యాంప్ ఉంటుంది ట్రెక్కింగ్కి. అక్కడ మనం చూస్తున్న చార్ధామ్ యాత్ర కూడా అక్కడి నుంచి ఒక బేస్ క్యాంప్ లాగా మొదలవుతుంది అన్నమాట. కానీ ఇంత పెద్ద ఒక దాడి చేయడం, అది కూడా స్పెసిఫిక్లీ హిందూస్ని టార్గెట్ చేయడం, అది చాలా బాధాకరం. పేరు అడిగి కల్మా చదవని చెప్పి దాని తర్వాత ప్యాంట్ ఇప్పేసి చెక్ చేసి చంపారు. అంటే చాలా కంప్లీట్గా ప్లాన్ చేసుకున్న ఆపరేషన్ ఇది. వీళ్ళందరూ ఈ సెక్యులర్ వాళ్ళు మాట్లాడితే టెర్రరిజం హ్యాస్ నో రిలీజియన్ అంటారు.
ఏదో రాత్రికి రాత్రి అనుకుని జరిగింది కాదు.
Terrorism has a religion. లోకంలో ఎక్కడైనా మీరు ఒక క్రిస్టియన్ టెర్రర్ గ్రూప్ గురించి మాట్లాడి నాకు చెప్పండి. అక్కడెక్కడ చుట్టుపక్కల ఘటనలు ఐర్లాండ్లో ఉండే ముందు అంతే. ఎవరైనా Christian terror gang world wide operate చేస్తుందండి? లేకుంటే ఒక హిందూ టెర్రర్ గ్యాంగ్, ఎందుకంటే ఇక్కడ వీళ్ళు బజరంగ్ దళ్ని, విశ్వ హిందూ పరిషత్ని మన కాంగ్రెస్ వాళ్ళు టెర్రర్ గ్రూప్ అంటారు ఇండియాలో. వాళ్ళు బయటికి వెళ్ళి ఎవరినైనా చంపారండి? అదే టైంలో బోకో హారామ్ తీసుకోండి, లేకుంటే మిగతా టెర్రరిస్ట్ గ్రూప్ ఐసిస్, చాలా పేర్లు ఉన్నాయి అట్లాంటిది. వీళ్ళందరూ ఏ రిలీజియన్ అండి? ఒకటే రిలీజియన్, అందరికి తెలుసు అది. ఇప్పుడు కూడా జరిగిన దాడులు చూడండి, వీళ్ళు కావాలని చెప్పి, ఎందుకంటే ముస్లిమ్స్ అని వాళ్ళకి తెలుసు, ముస్లిమ్స్ చంపితే వాళ్ళ పాపులారిటీ పోతుంది వాళ్ళ దాంట్లో వీటిలో అని చెప్పేసి కావాలని చెప్పి హిందువులు టార్గెట్ చేశారు. మనం దీని నుంచి ఒక మాట అర్థం చేసుకోవాలి రాజుగారు. మనం పెద్ద డ్రాయింగ్ రూమ్లో కూర్చొని డిబేట్లు చేసుకుంటాం. మన హిందువులు రోడ్డు మీద దిగి ఒక డెమాన్స్ట్రేషన్ ప్రొటెస్ట్ చేయమని చెప్పి కూడా హిందూ రాడండి బయటికి, భయపడతారు. పోలీసు వాళ్ళు పట్టుకెళ్తారు, లేకుంటే నా పేపర్ ఫోటో, నా పేపర్లో ఫోటో వస్తుందో. కానీ అదే టైంలో మొన్న జరిగిన మనం చూసాం వకఫ్ బిల్ కానివ్వండి, దానికన్నా ముందు సిఏ అజిటేషన్ టైంలో షహీన్ బాగ్లో వీళ్ళు వందలాది లక్షల మంది దిగుతారు కావాలంటే, ఒక్క పిలుపులో వచ్చేస్తారు వాళ్ళు బయటికి. అది వాళ్ళ యూనిటీ, మన హిందువులో లేదు. సో మన హిందూ పొలిటీషియన్స్ ఏం చేస్తారు? రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ క్లాసిఫికేషన్ చేస్తారు, షెడ్యూల్ కాస్ట్ని డివైడ్ చేసేస్తారు మొత్తం. సో ఒకరొకరు కొట్టుకుంటారు. దాని తర్వాత బీసీని డివైడ్ చేసేస్తారు, అక్కడ కూడా క్లాసిఫికేషన్ అది ఇది అని చెప్పి 165 క్యాస్ట్ వేసేస్తే వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు. హిందువులు డివైడ్ అయిపోతారు, ముస్లిమ్స్ కంబైన్డ్గా ఓటేస్తారు. మీరు ఓవైసీ చూడండి, కంబైన్డ్గా ఓటేస్తారు వాళ్ళు, వాళ్ళు డివైడ్ కారు అక్కడ.
ఇది మన ఇప్పుడు కాదు, మనం ఫస్ట్ ఆఫ్ఘాన్స్ నుంచి వచ్చినప్పటి నుంచి మన మీద దాడి చేసిన ముఘల్స్ కానివ్వండి, దాని తర్వాత పోర్చుగీస్, డచ్, ఇంగ్లీష్ వీళ్ళందరూ వచ్చినప్పుడు మనం అప్పుడు కూడా డివైడ్గా ఉన్నాం. ఒక సైడ్ ఏమో ఇట్లా వెళ్తుంది, ఒక సైడ్ ఏమో అట్లా వెళ్తుంది. కానీ ఇస్లామిక్స్ వాళ్ళు ఒక కంబైన్డ్ గ్రూప్గా ఉంటారు ఎప్పుడు వాళ్ళు. అది వాళ్ళ సీక్రెట్, వాళ్ళ పవర్. అది మనం నేర్చుకోము, మనం ఇప్పుడు కూడా నేర్చుకోము. నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు కూడా మా వాళ్ళు మీ వాళ్ళు, మా క్యాస్ట్ అంటే మీ క్యాస్ట్ అంటే అని మాట్లాడతారు. వాళ్ళు మాట్లాడతారండి ఇస్లాం. మీరు ఎప్పుడైనా ఒక ముస్లిం వచ్చి ఇంకో ముస్లిం దగ్గర అడిగితే మ్యాక్సిమం షియానా సున్నీనా అని అడుగుతారు అంతే, దానికన్నా ఎక్కువ ఉండదు.
అంతే. కానీ అక్కడ కూడా ఉన్నాయి యాక్చువల్గా.
ఉన్నాయి కానీ వాళ్ళు ఇట్లా ఓపెన్గా వాళ్ళు వచ్చి డిస్కస్ చేయరు ఇదంతా. వాళ్ళు ఉన్న రిజర్వేషన్ కాబట్టి తీసుకుంటారు, కానీ మనలాగా వెళ్ళి కొట్లాడరు. నాకు వానికి ఎందుకు 6% ఇచ్చారు, నాకెందుకు 8 ఇవ్వలేదు అని చెప్పి కొట్టుకుంటారు. హిందువులని వీళ్ళకి they are not proud. Even కర్ణాటకలో చూస్తాను లింగాయట్స్ కానీ ఒక్కలిగర్స్ కానీ they don't claim to be Hindus. వాళ్ళు హిందువులు కాదని చెప్తున్నారు వాళ్ళు, కానీ రిజర్వేషన్ కావాలి వాళ్ళకి. కానీ అది వాళ్ళ పాలిటిక్స్, లోకల్ పాలిటిక్స్, మనం దాన్ని వెళ్ళక్కర్లేదు. కానీ దీంతో దేశం మీద పడుతుంది రాజుగారు, అదే బాగా. ఇది కాశ్మీర్లో జరిగింది, రేపు ఇది ఎక్కడైనా జరగవచ్చు, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. దీనికన్నా ముందు నాకు గుర్తున్నట్లు ఏదో ఒక I think it is సుడానో లేకుంటే సొమాలియానో ఎక్కడో జరిగింది ఇట్లానే ఒక దాడి జరిగి కల్మా చదవమని చెప్పి చంపేశారు తెలియని వాళ్ళని. సో ఈ ఉగ్రవాదులు అనేది వాళ్ళకి మతం లేదని చెప్పేది అన్నిటికంటే పెద్ద ఒక ఏం చెప్తారు బిగ్ లై, అబద్ధం ఉంది. And that is Islam. So sure ఏదో మోడరేట్ ముస్లిం అంటే there's nothing called moderate Muslim. వాళ్ళకి రిలీజియన్ ఫస్ట్, దేశం నెక్స్ట్. ఇది వాళ్ళ ఫిలాసఫీ. అది మన we can agree or disagree దాని మీద, కానీ అది వాళ్ళ ఫిలాసఫీ. వాళ్ళు దాని నుంచి వెనక తిరగరు వాళ్ళు. మన అట్లా కాదు, మనకు దేశం ఫస్ట్, మిగతా అన్నీ నెక్స్ట్. కానీ నెక్స్ట్లో మనం అన్నీ డివైడ్ చేసుకుంటాం, మనం ఒక యూనిట్గా ఉండం. United we stand, divided we fall అంటారు ఇంగ్లీష్లో. కానీ మనం ఎప్పుడు డివైడెడ్గా ఉంటాం హిందువులు. దాన్ని వాడుకుంటున్నారు రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు వాడుకుంటారు. క్యాస్ట్ సెన్సస్ అంటారు, అది అంటారు, ఇది అంటారు. మనం దానికి వెళ్ళి ఆయన పాలిటిక్స్లో పడి ఆయనకు ఓటేసి లాస్ట్లో ఇట్లాంటి దెబ్బతింటుంది మనకి. వాళ్ళు నేను రాబర్ట్ వాద్రా స్టేట్మెంట్ ఒకటి చూసాను ఏఎన్ఐలో, అదే ఫ్యామిలీ కదా, ప్రియాంక హస్బెండ్ ఏమంటున్నాడు, ఉగ్రవాదులు ఎందుకు చంపారు హిందువులు అంటే మీరు హిందుత్వ హిందుత్వ మాట్లాడుతున్నారు బీజేపీ గవర్నమెంట్, దానికోసం ఇస్లామిస్ట్ వచ్చి మిమ్మల్ని చంపేశారు. ఆయన చంపారు ఎందుకంటే is a Christian, he has no problem. అది కాదు కదా మన సంగతి. హిందువులు హిందుత్వ హిందుత్వం అని చెప్పుకుంటున్నారంటే దానికోసం ఇస్లామిస్ట్ వచ్చి చంపారంట. అది అయిపోతుందండి ఎక్స్క్యూజ్. అది మంచి, అది కూడా తుపాకీ చేతిలో చంపారు. ఉన్నోళ్ళు చంపండి, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దొక్కుతారు కదా, ఇవాళ రేపు ఎల్లుండి దొక్కుతారు ఎట్లయినా.
ఆల్రెడీ ఒక ఫోటో రిలీజ్ చేశారు.
అదే అంటారు, ఫోటో రిలీజ్ చేయడం దాంట్లో తీయడం ఎక్కువ టైం పట్టదులే, అది అంత పెద్ద ఇష్యూ ఏం కాదు. సో ఈ డిబేట్లు అన్నీ ఏం చేస్తున్నారంటే అందరూ అడుగుతున్న ప్రశ్న ఏంటంటే మనం ఎందుకు దాడి చేయట్లేదు ఇప్పుడే వెళ్ళి, modi గారు ఎందుకు ఏం చేస్తున్నారు అని. ఎప్పుడైనా ఒక సెన్సిబుల్గా ఆలోచించే మనిషి ఎప్పుడు ఇట్లాంటి పని చేయరు. వాళ్ళు ఇప్పుడు రెడీగా ఉంటారు, వాళ్ళు వాళ్ళ మీద దాడి చేస్తారంటే వాళ్ళ టెర్రర్ గ్రూప్ కానివ్వండి, వాళ్ళ ఎయిర్ ఫోర్స్ కానివ్వండి, ఏదైనా మనం చేయకూడదు. వాడు లాస్ట్ ఫ్రస్ట్రేట్ అయిపోవాలి, వారం తర్వాత 10 రోజుల తర్వాత ఏంట్రా ఇది ఏం చేయట్లేదు మనం ఇంత చేసిన తర్వాత కూడా అని. అప్పుడు వాడు he let his guard down అంటారు ఇంగ్లీష్లో, అంటే కొంచెం రెడ్యూస్ చేస్తాడు సెక్యూరిటీ. ఆ టైంలో కొట్టాలి. అది కూడా ఎవరిని కొట్టాలి, ఇజ్రాయెల్ చేశారు ఎట్లా చూడండి, అట్లా చేసుకోవాలి. టెర్రర్ లీడర్స్ హనియా ఉండండి, నస్రుల్లా ఉండండి, వీళ్ళని ఎట్లా కొట్టారు అట్లనే కొట్టాలి మనం కూడా. సో వాళ్ళ మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్, మనం వాళ్ళ దగ్గర పెద్ద ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏం లేదులే గాజాలాగా, కానీ గాజాని ఇట్లా ఇజ్రాయెల్ ఎట్లా చేశారో అట్లనే వీళ్ళని కూడా చేయాలి.
అది మన పాకిస్తాన్ వెళ్ళి కొట్టాలనా లేకుంటే మిగతా దేశంలో కొట్టాలి, అది మనం డిసైడ్ చేసుకోవచ్చు.
ఎలా ఉంటుందని చూడాలి.
ఎందుకంటే వాళ్ళ దగ్గర గాజాలాగా పెద్ద టన్నల్లు గిన్నెలు ఏం లేవు. వాళ్ళ దగ్గర ఉన్నది ఏదో బిల్డింగ్లో కూర్చుంటే అది కూడా మొత్తం పాకిస్తాన్ ఆర్మీ చూసుకుంటారు వాళ్ళని. సో వాళ్ళని యాజ్ అ ఫిలాసఫీ వాళ్ళని ముందు ఫినిష్ చేసేసేయాలి, వాళ్ళ హెడ్ తీసి. కానీ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళ దాంట్లో ఒక్కరిని తీసారనుకోండి, ఇంకోటి వస్తాడు, తయారై వస్తాడు. మనం చూస్తున్నాం గాజాలో ఎంతమందిని చెప్పారు, అప్పుడు కూడా కొత్త కొత్త రిక్రూట్స్ వస్తున్నారు అన్నమాట. సో ఆ రిలీజన్ అట్లా ఉండి ఫ్యానటిసిజం వాళ్ళు, ఎందుకంటే మీరు కాఫీర్లు చంపాలని వాళ్ళ దాంట్లో రాసుంది, చేస్తారు వాళ్ళు. అదేగా చెప్పింది, కాఫీర్లు వీళ్ళు కాఫీర్లు వీళ్ళని చంపాలి. ఇది ఇప్పుడు కూడా ఎప్పుడో నుంచి నడుస్తున్న ఒక ఫిలాసఫీ వాళ్ళు. కానీ అన్నిటికంటే ఇంపార్టెంట్, నేను అదే మళ్ళీ నాకు ఈ ప్రశ్న కూడా చాలా డిబేట్స్ ఇవాళ వచ్చింది పొద్దున్న నుంచి. ఒక లేడీ దగ్గర వాళ్ళ హస్బెండ్ చంపిన తర్వాత I think Shivamogga నుంచి మంజునాథ్ గారి వైఫ్ నన్ను కూడా చంపండి అని చెప్తే modi కి వెళ్ళి చెప్పమని చెప్పారంట. ఆ స్టేట్మెంట్ చాలా పెద్ద, చాలా లోడెడ్ స్టేట్మెంట్ అది. modi జాకే బోలో అంటే మన రోడ్డు మీద కొట్లాడుకుంటే లేకుంటే ఎక్కడైనా కొట్లాడుకున్నప్పుడు ఏం చెప్తారు, ఏ నేను వానికెళ్ళి చెప్తారా అని చెప్తాను. అంటే ఎవడో పెద్దోడు ఉన్నాడు, వానికెళ్ళి చెప్తా నీ గురించి అని చెప్పుకోబో అంటాడు. అది modi గారు ఈ స్టాండింగ్ there in between. వీళ్ళ ఈ టెర్రరిస్ట్కి మన ప్రజలకి నడిమిట్ల modi గారు ఉన్నారు. modi గారిని తీసేస్తే ఇంకా ప్రజలు మొత్తం అవుట్. ఇది మన వాళ్ళు అర్థం చేసుకుంటలేరు. మన వాళ్ళకి చిన్న చిన్న కొట్లాటలు చిన్న చిన్న దాంట్లో మర్చిపోతున్నారు. modi జాకే బోల్, that statement is very loaded, చాలా ఇంపార్టెంట్.
అయితే సురేష్ గారు, ఇక్కడ చాలా సంవత్సరాల తర్వాత జరిగినటువంటి ఒక పెద్ద అటాక్ ఇది. ఎక్కడ what went wrong? మనం అప్రమత్తంగా లేమా, ఊహించలేదా, ఇంటెలిజెన్స్ నుంచి సమాచారం లేదా, ఎట్లా మనం చూడవచ్చు?
ఇంటెలిజెన్స్ సమాచారం ఏంటి, మన వెదర్ రిపోర్ట్ లాగా ఉంటుంది. వర్షం పడుతుందంటే పడుతుంది, లేకుంటే పడదు అంటాడు. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏమి ఇస్తారు? అన్లెస్ యాక్షనబుల్ ఇంటెలిజెన్స్ అంటాం మనం. దాడి జరగవచ్చు కాశ్మీర్లో, ఎక్కడ తెలియదు, దాడి జరగవచ్చు, అది నేను కూడా చెప్తాను కావాలంటే, అది ఇంటెలిజెన్స్ అక్కర్లేదు దానికి. జరగకపోతే ఏమి జరగలేదు కదా అంటానా, అది నేను అనుకున్నా, మాకు ఒక టిప్ వచ్చింది, జరగలేదు కదా సరే చూద్దాం రేపు రావచ్చు. కాదు, పహల్గామ్లో జరుగుతుంది. అది కూడా ఇది Pahalgam కాదు, ఇది Pahalgam నుంచి 9 కిలోమీటర్ దూరం లేదు ఈ ప్లేస్. ఇప్పుడు సెక్యూరిటీ లేదు, సెక్యూరిటీ లేదన్నారు. వీళ్ళ పాలసీ ఏంటంటే, రాజుగారు మీరు అక్కడ వెళ్తే Pahalgam మీకు తెలిసిపోతుంది. ఈ హోటల్లో వాళ్ళు ఏం చేస్తారంటే 200 మంది, 300 మంది, 400 మందిని వీళ్ళు గ్రూప్గా తీసుకెళ్ళి Pahalgam క్రౌడెడ్ ఉందని చెప్పి దానికన్నా కొంచెం దూరంకి వెళ్ళి తీసుకెళ్తారు, కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటుంది. అక్కడ మీరు చూసుంటారు, నేను ఒక టార్పోలిన్ షీట్ వేసేసి కొన్ని చైర్లు వేసేసి వాళ్ళకు మ్యాగీ నూడిల్స్, అక్కడ అన్నిటికంటే ఫేవరెట్ మ్యాగీ నూడిల్స్, అందరికీ ఫుడ్ పెడతారు, అన్నీ చేస్తారు.
టూరిస్ట్ ప్లేస్
ఇప్పుడు ఏం సర్వ్ చేస్తారో తెలియదు మన నిన్న. అక్కడ గేమ్స్ ఉంటుంది, నిన్న చూసాం మన బాల్ ఒకటి పెద్ద అది ఉంది, అన్ని గేమ్స్ ఆడుకుంటారు అక్కడ వెళ్ళి. సాయంత్రం కాగానే అందరు తీసుకొచ్చేస్తారు వాపస్. ఇది వాళ్ళ డ్రిల్. అప్పుడు 3 గంటలకు నిన్న జరిగింది అటాక్. సో న్యాచురల్లీ ఒక కొన్ని సెక్యూరిటీ ల్యాప్సెస్ డెఫినెట్గా ఉంది. ఒకటి, ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ లేదు మన దాంట్లో. ఒక టూరిస్ట్ని ఒక చోట నుంచి ఇంకో చోట తీసుకెళ్తున్నప్పుడు 300 మంది, 200 మంది, 500 మంది సెక్యూరిటీని ఇన్ఫార్మ్ చేయాల్సి వస్తుంది ముందే.
చాలా పెద్ద గుంపు ఉందని చెప్తున్నారు.
ముందే ఒకరు చెప్తే 5,000 1000 మంది ఉంటే కూడా ముందు చెప్తే వాళ్ళు సెక్యూరిటీ అరేంజ్మెంట్ చేస్తారు. కానీ హోటల్ వాళ్ళు చెప్పరు.
ఒకటి, ఒకసారి వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది ఒఫీషియల్గా, సెక్యూరిటీ ఆ పేమెంట్తో సెక్యూరిటీ ఉంటుంది ఒకసారి. కాదు ఒకసారి ఫ్రీగా చేస్తే అది కూడా ఉండొచ్చు, కానీ చెప్పాల్సింది, కానీ చెప్పలేదు. దానికి స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఉందంటే హోటల్ వాళ్ళు అంటారు మాకు తెలియదు అంటారు, తీసుకెళ్తున్నాం మేము ఇన్ఫార్మ్ చేయాలని మాకు ఎవరు చెప్పలేదు అంటారు. సో ఆ ప్రోటోకాల్ మనం తీసుకురావాల్సింది. ఇప్పుడు ఎవరైతే పరిగెత్తుకుంటే కాశ్మీర్ వెళ్ళారు, కానీ ఇవాళ నేను చూస్తే గుల్మార్గ్ ఇంకా ఫుల్ ఉంది, అంటే భయపడలేదు మన వాళ్ళు. అంటే ఇప్పుడు వాళ్ళకి తెలుసు సెక్యూరిటీ ఉంటుందని ఒక భయం లేకుండా నడిపిస్తున్నారు. తగ్గుతుంది crowd over the next 1 week డెఫినెట్గా క్రౌడ్ తగ్గుతుంది.
తగ్గుతుంది.
కానీ ఇప్పుడు బుక్ చేసిన వాళ్ళు ఆల్రెడీ అక్కడ ఉన్న వాళ్ళు రాలేరు, వాళ్ళ ఫ్లైట్ ఆల్రెడీ బుక్ అయి ఉంది, 26 తారీఖు 20 తారీఖు బుక్ అయింది, వాళ్ళు అప్పటిదాకా వెయిట్ చేస్తారు వాళ్ళు. అది మిగతా ప్లేస్ సోన్మార్గ్ కానీ గుల్మార్గ్ కానీ అక్కడనే వెళ్ళి శ్రీనగర్ దాల్ లేక్ మొత్తం వాళ్ళు టూర్ చేస్తారు. కానీ మనకు సెక్యూరిటీ కల్చర్ మన దాంట్లో లేదు రాజుగారు. రోడ్డు మీద ఒక బ్యాగ్ కనిపించింది అనుకోండి, మనం ఏం చేస్తాం, ఏ ఎవడి పని మనకేం పోయిందని అది మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, అది తలకాయ నొప్పి అని చెప్పేసి పక్క నుంచి వెళ్ళిపోతాం మనం. అది మన కల్చర్. హార్ట్ అటాక్ ఇంకోనికి వస్తుంది, నాకు రాదంటారు. ఇప్పుడు మీకు వచ్చినప్పుడు మీకు తెలుస్తుంది, అది తెలియదు.
మన దాకా వస్తే కానీ తెలియదు.
ఇది మన కల్చర్లో ఉంది. ఇది సెల్ఫిష్గా ఉంటాం మనం ఎప్పుడు. నాకేం పోయిందిలే, ఎందుకు లేనిపోయిన గొడవ, నేను ఇవాళ దాకా పోలీస్ స్టేషన్ గడప దాటలేదు, ఎందుకు మళ్ళీ అక్కడికి వెళ్ళడం, ఇది. సో వేరాస్ మీరు మిగతా వాళ్ళని చూడండి, వాళ్ళు ఏమైనా కానీ పోలీస్ స్టేషన్ కూడా వెళ్తారు, పోలీస్ స్టేషన్ పట్టుకొస్తారు వాళ్ళ మనుషులు కావాలంటే. చూసాం మనం ఎన్నో కేసెస్లో ఇక్కడ అది చేస్తారు. So you are determined against desert clan అంటారు మనం ఇప్పుడు. వాళ్ళ వాళ్ళ రిలీజన్ని వాళ్ళు స్ప్రెడ్ చేయడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళని ఎవరైనా వ్యతిరేకిస్తే వాళ్ళు ఖతం చేసేస్తారు చాలా. కానీ మాట్లాడడంలో చాలా డిప్లొమాటిక్గా మాట్లాడతారు. మీరు చూసుంటారు డిబేట్లలో వచ్చి కూర్చొని, లేకుంటే ఏదైనా ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నప్పుడు ఈవెన్ అమంగ్ ఫ్రెండ్స్ చాలా బాగా మాట్లాడతారు. మేము చెప్తా ఎంత మంచి మనుషురాయినా అని, కానీ లోపల ఉన్నది ఏం ఎవరికి తెలియదు. స్లీపర్ సెల్స్ అంటారు వీళ్ళని, కనిపిస్తుంది బయట ఏదో, లోపల ఇంకా ఉంటుంది. సో ఈ స్లీపర్ సెల్స్ని ఒకటి ఇప్పుడు ఈ దాడిలో కూడా స్లీపర్ సెల్స్ డెఫినెట్లీ ఉన్నారు. ఎందుకంటే అక్కడ ట్రెక్కింగ్ చేయాల్సి వస్తుంది, లేకుంటే గుర్రం మీద వెళ్ళాల్సి వస్తుంది. అంటే ఏదో ఒకడు బైక్ ప్రొవైడ్ చేస్తుంది, బైక్ మీద కొంతమంది వచ్చారు, ఎవరు ప్రొవైడ్ చేస్తారు డెఫినెట్లీ ఆ బైక్ ఎవరు దొంగతనం చేసిన బైక్ ఉంటుంది, దాంట్లో డౌట్ లేదు.
లోకల్ సపోర్ట్ ఉంది.
ఆ నంబర్ ప్లేట్లు కూడా దొంగ దొంగ నంబర్ ప్లేట్లు ఉంటుంది. సో అక్కడి నుంచి మీకు ఏం డెడ్ ఎండ్ అయిపోతుంది. కానీ మిగతా వేస్ ఉన్నాయి ట్రేస్ చేయడానికి తెలిసిపోతుంది ఈజీగా. అది ఎంత పెద్ద ప్రాబ్లం. వీళ్ళేం చేస్తారంటే ఈ దాడి చేసిన తర్వాత యూనిఫామ్లను ఇప్పేసి తుపాకీలను అక్కడ పడేసి పాపులేషన్లో మర్జ్ అయిపోతారు. మీకు తెలియదు ఎవడు.
అది చూడండి, మిలిటరీ యూనిఫామ్లో వచ్చి దాడి చేయడం అనేది చూడండి. అది
అది ఎంత పెద్ద పనేం కాదు. మీరు లాల్ బజార్కి వెళ్ళండి, ఇక్కడ తిరుమలగిరి దగ్గర మీకు ఏ యూనిఫామ్ కావాలో చెప్పండి ఇప్పిస్తాను. కొన్ని రోజుల ముందు బ్యాన్ చేశారు, 2-3 సంవత్సరాల ముందు లాల్ బజార్ తిరుమలగిరి దగ్గర, ఎందుకంటే ఆర్మీ ఏరియా అది, బ్రిటిష్ టైంలో మార్కెట్ అది. అక్కడ అన్ని యూనిఫామ్ దొరుకుతాయి మీకు. కెమోఫ్లాజ్ ఆర్మీ అని కాదు, see that's where we mistaking. Army uniform అని ఒక యూనిఫామ్ లేదు, కెమోఫ్లాజ్ యూనిఫామ్ ఉంది. అంటే మనం చూస్తుంటాం కదా ఇప్పుడు ఈ ఫారెస్ట్ గార్డ్స్ కూడా వేసుకుంటారు కెమోఫ్లాజ్, అంటే వాళ్ళు నేచర్తో బ్లెండ్ అయిపోతారు వాళ్ళు.
అవును అవును అవును.
కొన్ని బ్రౌన్ ఉంటుంది, కొన్ని గ్రీన్ ఉంటుంది, కొన్ని ఎల్లో ఉంటుంది, కొన్ని వైట్ ఉంటుంది, అట్లా మెల్డ్ అయిపోతుంది. సో కెమోఫ్లాజ్ యూనిఫామ్ యూజ్ చేసుకుంటారు, చాలా కామన్ అది, పెద్ద పనేం కాదు. మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, టీ షర్ట్ వేసుకొని వస్తాం అనుకున్నాం, కాదు కదా. వాడు తుపాకీ ఎక్కడైనా పెట్టుకోవాలి కదా వాడు లోపల. ఆర్మీ ఆ యూనిఫామ్ కెమోఫ్లాజ్ ఉన్నప్పుడు లోపల పెట్టుకుని ఈజీగా రావచ్చు. సో వాళ్ళు అంత సాఫిస్టికేటెడ్ ఏం కాదు, కానీ అది తెలిసిపోతుంది దాంట్లో. AK-47 అనేది చాలా కామన్ ఆ ఏరియాలో దొరకడం. కానీ ఈ దాడి ఈ టైంలో ఎందుకు జరిగిందంటే, వన్ ఇది పీక్ టూరిస్ట్ సీజన్ ఒకటి, సెకండ్ జేడీ వాన్స్ వస్తుంది ఢిల్లీ. నిన్న జేడీ వాన్స్ గారు వచ్చారు, American vice president. Last time దాడి జరిగిందో మీకు గుర్తుంటుంది, బిల్ క్లింటన్ వచ్చినప్పుడు దాడి జరిగింది.
ట్రంప్ వచ్చినప్పుడు కూడా మరో రకమైన అల్లర్లు.
20 సంవత్సరం
ట్రంప్ వచ్చినప్పుడు కూడా మరో రకమైన అల్లర్లు, అది వేరు దాడి.
అది అల్లర్లు వేరే, అది వేరే. ఇది దాడి జరిగింది క్లింటన్ వచ్చినప్పుడు. సో వాళ్ళకి ఏంటంటే మ్యాక్సిమం పబ్లిసిటీ కావాలి. ఈ టెర్రరిస్ట్కి ఒకటి ఉంది రాజుగారు, వాళ్ళకి 100 మంది చనిపోతే పబ్లిసిటీ, ఒక్కరు చనిపోతే న్యూస్ కాదు వాళ్ళకి, వాళ్ళు ఏం మాట్లాడరు అసలు దాని గురించి, వేస్ట్.
అవును
వాళ్ళకి పబ్లిసిటీ ఎవరు ఇస్తారు? మన టెలివిజన్ ఛానల్స్ ఇస్తారు. ఎంతమంది చనిపోయారు, డే అండ్ నైట్ కవరేజ్ ఓ వారం దాకా ఉంటుంది. దాని తర్వాత ఆ ఫ్యామిలీస్కి పోయింది, వీళ్ళకి ఏం పోదు, టెలివిజన్ వాళ్ళందరూ తిరిగి వెళ్ళిపోతారు, ఏమైంది ఎవరికి తెలియదు దాని తర్వాత. కానీ ఆ ఫ్యామిలీలు ఎవరెవరు కోల్పోయారు వాళ్ళకి లైఫ్ లాంగ్ బాధ ఉంటుంది వాళ్ళకి.
అవును ఉంటుంది. అవును,
ఇది ప్రాబ్లం. సో మన దగ్గర short Indian memories publicly notoriously short. వారం తర్వాత 10 రోజుల తర్వాత మీరు మాట్లాడరు, నేను మాట్లాడను దీని గురించి. ఇది ట్రాజడీ. ఇది నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను, మీరు నేనని మనం అప్పుడు కూడా మాట్లాడుకుంటాం కాబట్టి.
జనరల్గా
కానీ 1 వీక్ దాకా ఇది ఒక 5-6 రోజుల దాకా అందరు డ్రాయింగ్ రూమ్ డిస్కషను, డిన్నర్ డిస్కషన్లు, పబ్లిక్ హెల్త్ డిస్కషన్ ఇదే నడుస్తూ ఉంటుంది. modi గారు ఏంటి ఏం చేయట్లేదు, modi గారు ఎందుకు బాంబు వేయట్లేదు, ఎందుకు వేయాలండి, ఎవరి మీద బాంబు వేయాలి, ఆడు ఉన్నాడు కదా అక్కడ పాకిస్తాన్ ఆర్మీ మీద, మీకు తెలుసా వాడు వచ్చి రేపు హైదరాబాద్ మీద బాంబు వేస్తే మీరేం చేస్తారు? అప్పుడు కూల్ హెడ్గా ఆలోచించి ఇజ్రాయెల్ చేస్తున్నట్లు ప్లాన్డ్ చేసేసి మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకొని వాడిని కొట్టాలి.
ఇంటెలిజెంట్.
కొట్టినప్పుడు వాడు ఏడవాలి, అది మనకు థ్రిల్. అది ఇజ్రాయెల్ చేశారు, గాజా మొత్తం ధ్వంసం చేసి పడేశారు. ఎందుకు? వాళ్ళ సిటిజన్స్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్లారు, వాళ్ళ 1000 మంది వాళ్ళ 1200 మందిని చంపారు, దాని రివెంజ్ వాళ్ళు తీసుకున్నారు.
అవును
మనం 25 మంది చంపారు, మనం రివెంజ్ తీసుకుంటాం, కానీ మన వే ఉంటుంది చేసుకోవడానికి. ఏదో లెవెన్ మీద బాంబు వేయడం కాదు, వాడు ఎవడు చేశాడో చేసినోడు కాదు ఇంపార్టెంట్, చేపించినోడు కూడా చాలా ఇంపార్టెంట్. తహవూర్ రానా వచ్చి తుపాకీ ఏం కాల్చలేదు ముంబైలో, కానీ ప్లాన్ చేసిన మనిషి.
అవును
He is more dangerous than చేసినోడు.
అవును
చేసినోడు సుపారీ ఇస్తే అయిపోతే వాడు చేసుకుంటాడు డబ్బులు ఏదో.
అవును వెనకాల ఎవరు నడిపించారు?
సో మన వెనకాల ఎవరు ఉన్నారు, గేమ్ ఆడుతున్నారు, మనకు తెలుసు. ఐఎస్ఐ ఉన్నారు, పాకిస్తాన్ ఆర్మీ జనరల్ కొన్ని వారాల ముందు, 2 వారాల ముందు స్పీచ్ ఇచ్చిండు టూ నేషన్ థియరీ గురించి, why Pakistan is Pakistan and India is India అని చెప్పి.
ఆసిమ్ మునీర్. అవును,
మనం చేసిన అన్నిటికంటే పెద్ద తప్పు అది డివిజన్. When మనం పాకిస్తాన్కి ఒక ముస్లిం కంట్రీ ఇచ్చినప్పుడు ఇక్కడ ఎందుకు ఉన్నారు ముస్లిమ్స్? ఎవరు అడిగారు? నన్ను తిట్టకూడదు, అంబేద్కర్ గారు అడిగారు ఈ ప్రశ్న. టోటల్ ట్రాన్స్ఫర్ ఆఫ్ పాపులేషన్ ఎందుకు జరగలేదని అంబేద్కర్ గారు అడిగారు. They should been 100% transfer. అక్కడ ఉన్న హిందువులంతా ఎక్కడ రావాలంటే, ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అన్ని ఎక్కడికి వెళ్ళాలంటే, మీరు అది చేయలేదు, అన్నిటికంటే పెద్ద తప్పు అని చెప్పింది అంబేద్కర్ గారు.
ఈ రోజుకి అది మనం చూస్తున్నాం.
అంబేద్కర్ గారి గురించి మాట్లాడరు అసలు. అంబేద్కర్ గారు చెప్పింది అసలు ఎవరు చెప్పరు. కానీ that day Babasaheb చెప్పిన పాయింట్ ఇది, which is extremely crucial. ఇక్కడ ఉండి మీరు ఇక్కడ గొడవ చేస్తున్నారు, సిఏ అజిటేషన్ అని చెప్పి, షహీన్ బాగ్ అని చెప్పి, ఢిల్లీ యూనివర్సిటీ రైట్స్ అని చెప్పి, అక్కడ ఫార్మర్స్ అజిటేషన్ అని చెప్పి, ఇప్పుడు వకఫ్ అజిటేషన్ అని చెప్పి.
ఇప్పుడు చేయడానికి అవకాశం కూడా లేదు కదా.
I mean అవకాశం ఇప్పుడు ఏమైపోతుంది, ఇప్పుడైనా ప్రొసెషన్ తీస్తే కొడతారు హిందువులు. ఇప్పుడు ఆ కోపం ఉంది ఇప్పుడు హిందువులకి, కానీ వాళ్ళు చేయరు. హిందువులు అంతే, వాడు వచ్చి అరే బై బై చలో బిర్యానీ కాయం కాదు అంటే మన వాళ్ళు రెడీ వెళ్ళిపోతారు అప్పుడే. ఇది ప్రాబ్లం మన వాళ్ళది, మర్చిపోతారు.
సురేష్ గారు, let's talk about the reactions finally. Rahul Gandhi గారు రియాక్ట్ అయ్యారు అక్కడ. ఆయన ఏమంటాడు, జరిగింది నేను ఖండిస్తున్నాం, కానీ ఇప్పటికైనా మీరు నిజాన్ని ఒప్పుకోండి, జమ్మూ కాశ్మీర్లో సాధారణ పరిస్థితులు ఉన్నాయని చెప్పి ప్రజల్ని ఊరికే ఏమంటారు ఏమార్చకండి, తప్పుడు సమాచారం ఇవ్వకండి, చూసారా పరిస్థితి ఎలా ఉందని చెప్పి చెప్తున్నారు. ఈవెన్ అక్కడ పాకిస్తాన్ నుంచి ఎలాగో ఖండించారు, మాకేం సంబంధం లేదంటున్నాడు ఆయన డిఫెన్స్ మినిస్టర్.
దొంగ ఎప్పుడైనా దొంగతనం చేసి అని చెప్తాడా?
చెప్పరు.
చెప్పరు. అని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి రెండు కొడితే ఆడికి చెప్తాడు ఎక్కడ దొంగతనం చేసా, ఎక్కడ తీసుకెళ్ళి పెట్టాడు సార్ అని చెప్పేసి. రాహుల్ గాంధీకి ప్రాబ్లం ఏంటంటే, రాహుల్ గాంధీకి ఆర్టికల్ 370 తీసుకొస్తానని చెప్పిన మనిషి ఎవరు? రాహుల్ గాంధీ. ఎందుకు తీసుకురావాలి? తీసుకొస్తే పాకిస్తాన్కి మళ్ళీ పై చేపు దానికోసం. సో పాకిస్తాన్ రాహుల్ గాంధీ కలిసి ఆడుకుంటున్నారు ఈ గేమ్, చాలా క్లియర్ అది. 370 ఎవరు తీసేసిన తర్వాత ఎవరికి బెనిఫిట్ వచ్చింది? కాశ్మీర్ వాళ్ళకి బెనిఫిట్ వచ్చింది, భారతదేశంలో మిగతా ప్రజలకు బెనిఫిట్ వచ్చింది. 2 కోట్ల మంది లాస్ట్ ఇయర్ వెళ్ళారు వెకేషన్కి, అక్కడ విజిట్ మన వెకేషన్ టైంలో మన ఇండియన్స్. ఇప్పుడు కూడా ఈసారి కూడా 2 కోట్ల 50 లక్షలు అంటున్నారు ఇప్పుడు దాకా.
2,35,00,000 24లో.
సో ఆలోచించండి ఎంత వాళ్ళకి ఎంత రెవెన్యూ వచ్చిందో ఆలోచించండి. కొన్ని సంస్థ కొన్ని దేశాలు రెవెన్యూ టూరిజం మీద బతుకుతుంది. Thailand for example, Sri Lanka to a large extent, Kerala మన దగ్గర, గోవా, వీళ్ళందరూ టూరిజం మీద బతుకుతారు. ఇప్పుడు వాళ్ళకున్న ఈ దీని తర్వాత ఎవరైనా వెళ్తారండి అక్కడ? ఎవరు వెళ్ళరు. ఎవరు హూల్ టేక్ రిస్క్? కావాలంటే మన వాళ్ళ కేరళకి వెళ్దాం, లేకుంటే నార్త్ ఈస్ట్కి వెళ్దాం అంటారు వీళ్ళు. ఇది ప్రాబ్లం మీకు. రాహుల్ గాంధీ ఏం చెప్తున్నారు? టెర్రరిస్ట్ చేసిన పని కరెక్ట్ అని చెప్తున్నారు. ఇన్ని నెలల నుంచి ఏ ప్రాబ్లం లేకుండా కదా, అప్పుడు రాహుల్ గాంధీ స్టేట్మెంట్ ఏమి ఇవ్వలేదు కదా. టెర్రరిస్ట్ అటాక్ చేస్తే అప్పుడే మంది మారిపోతుందా సిచ్యువేషన్? చేసిన పట్టుకోవాలి, రాహుల్ గాంధీ అది చెప్పాలి, మోస్ట్ ఇంపార్టెంట్.
సో ఫైనల్లీ సురేష్ గారు, దెబ్బకు దెబ్బ ఉంటుందా? ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
ఉండదండి అది, ఎప్పుడు మనం చెప్పి చేయకూడదు.
ఎప్పుడు ఉంటుందో తెలియదు.
ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ దగ్గర ఒకసారి అడిగారంట, ఆయన మాస్టర్ ఆఫ్ సస్పెన్స్, సస్పెన్స్ సినిమాలో కిలాడి. ఒకసారి అడిగారంట, సస్పెన్స్ ఏంటంటే ఒక థియేటర్లో ఒక బాంబు ఉంది, అది ఇన్ని గంటలకు పేలిపోతుంది అంటే సస్పెన్స్ కాదు. థియేటర్లో బాంబు ఉంది, అది ఎప్పుడు పోతుందో నాకు తెలియదు అంటే అది సస్పెన్స్ అన్నారు. ఆయన థియేటర్ ఎందుకన్నా అంటే సినిమాలని థియేటర్లో నడుస్తుంది కదా, కాంటెక్స్ట్ చెప్పారు అంతే. కానీ థియేటర్లో బాంబు పెట్టాలని చెప్పలేదు. కానీ సస్పెన్స్ అది modi గారికి ఇచ్చేసేయండి. అజిత్ దోవల్ గారు ఉన్నారు, అమిత్ షా గారు ఉన్నారు, రాజ్నాథ్ సింగ్ గారు, they will take care. మన ఎక్స్పర్ట్స్ కాదు. మన ఈ ప్రాబ్లం ఏంటంటే మన దగ్గర మన T20 match మన డ్రాయింగ్ రూమ్లో కూర్చొని ధోని దగ్గర బ్యాటింగ్ ఎట్లా చేయాలని మనం నేర్పిస్తాం ధోనికి.
ఎమోషన్లో మాట్లాడతాం అంతే.
ఎమోషన్ కాదు కాకూడదు, మన ఎక్స్పర్ట్స్. నెక్స్ట్ 1 వీక్ అందరూ డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. ఇప్పుడు బడ్జెట్ తర్వాత ఒక వారం మొత్తం అందరూ ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు, ఇప్పుడు డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ అయిపోతారు. ఏం చేయాలని వాళ్ళు చెప్తారు modi కి, మీరు ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని. modi కి తెలుసు ఏం చేయాలని, దానికోసం ప్రధానమంత్రిగా ఉన్నాం, మనం ఇక్కడ కూర్చున్నాం, అదే డిఫరెన్స్.
చూద్దాం సురేష్ గారు, మీరు అన్నట్టుగా modi గారు, మన ఆర్మీ, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు ఈ దీనికి రిటాలియేషన్, రివెంజ్ ఎలా ఉంటుందో అనేది అందరిలాగానే మనం కూడా చూద్దాం. డెఫినెట్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను, అందులో ఏం సందేహం లేదు. Thank you so much. మరి మీ అభిప్రాయాలను కూడా ఈ అంశానికి సంబంధించి కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఎలాంటి దెబ్బతీయాలి పాకిస్తాన్కి కానీ, లేకపోతే ఎవరైతే ఈ ఉగ్రవాద దాడి చేసినటువంటి ఉగ్రవాద సంస్థపై కానీ ఎలాంటి దెబ్బ తీస్తే బాగుంటుంది, ఎలా ఉండాలి రిటాలియేషన్, రివెంజ్?
తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. NHTV nationalist hub group of ఛానల్స్ని subscribe చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.